ప్రపంచంలో ఒక్కొక్కరి పిచ్చి ఒకోలా ఉంటుంది. లేకపోతే ఒక్కటంటే ఒకే అరటిపండు, కానీ దాని ఖరీదు మాత్రం ఏకంగా 52 కోట్లు. పైగా దానికి టేప్ వేసి గోడ కతికించారు. అందుకే ఆ మాత్రం ధర పెట్టాల్సిందే అంటున్నాడు కొనుగోలుదారుడు. ఇటీవల న్యూయార్క్ లో ఆ అరటిపండు కోసం వేలం కూడా వేశారు. ఆ వేలంలో చైనా పారిశ్రామికవేత్త జస్టిన్సన్ దానిని 52 కోట్ల రూపాయలకు దక్కించుకుని సంబరపడిపోయాడు. దీంతో బనానా టేప్ అనే పదం ప్రస్తుతం తెగ వార్తల్లో నిలుస్తుంది. అయితే కొన్న తర్వాత అరటిపండును సెకండ్ల వ్యవధిలోనే అతను తినేశాడు. అందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం వైరల్ అవుతుంది. Italy visual artist Maurizio Cattelan 2019లో దీన్ని సృష్టించాడు. గోడపై ఒక అరటిపండుకు టేప్ వేసి అతికించడం మినహా దీంట్లో ప్రత్యేకతేమీ లేదు. ఈ అరటిపండుకు కమీడియన్ అని పేరు కూడా పెట్టారు. అప్పటి నుంచి ఈ అరటిపండు వార్తల్లో నిలుస్తోంది. కమీడియన్ పేరిట చేసిన ఈ అరటిపండు ఆర్ట్ వర్క్ ను మియామి బీచ్ ఆర్ట్ బాసిల్లో తొలిసారి ప్రదర్శించారు. ఇది 5 ఏళ్ల క్రితం 98 లక్షలు అమ్ముడుపోయింది. ఆ తర్వాత కాటలాన్ దీని ధరను పెంచారు. తాజాగా వేలంలో ఇది ఏకంగా $6.2 మిలియన్ అమ్ముడుపోవటం సంచలనంగా మారింది. అంత ఖరీదు పెట్టి కొన్న అరటిపండును అందరూ చూస్తుండగానే కేవలం సెకండ్లలోనే గుటుక్కుమనిపించాడు జస్టిన్సన్.